హలో,
హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు వెంగయ్య అండి.
వెంగయ్య, ఏ ఊరు?
అవునండి, మార్టూరు మార్టూరు అండి, ప్రకాశం జిల్లా మార్టూరు, ఇప్పుడు బాపట్ల జిల్లా.
మార్టూరు, బాపట్ల జిల్లా మార్టూరు. ఓకే, Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉంటే అడగండి.
మార్టూరు.
అయ్యగారు వందనాలు. అయ్యగారు
వందనాలు వెంగయ్య గారు, చెప్పండి.
సార్, అది ప్రభు శరీర రక్తాలు సండే తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి నేను సచివాలయంలో జాబ్ చేస్తుంటాను. అప్పుడప్పుడు కొంచెం ఏదన్నా డ్యూటీ టైం ఉన్నప్పుడు లేకపోతే ఇట్లా ఉన్నప్పుడు బల్ల తీసుకోవటానికి అవకాశం లేక అక్కడికి వెళ్ళి మళ్ళీ వచ్చేటప్పుడు చర్చిలో తీసుకొని సాయంత్రం తీసుకుంటున్నాను. అలా చేయొచ్చా అయ్యగారు?
నాకు అర్థం కాదు, చర్చికి వెళ్ళినప్పుడు మరి అక్కడే తీసేసుకోవచ్చు కదా,
అప్పుడు ఎప్పుడన్నా అవకాశం లేకుండా మనకి ఏదన్నా డ్యూటీ పని పడి సండేస్ ఏదన్నా వర్క్ పెట్టినప్పుడు ఆ వర్క్కి వెళ్ళి వచ్చేటప్పటికి మన చర్చిలో బల్ల ఇవ్వటం అయిపోతుంది అయ్యగారు, అయిపోతుంది.
అప్పుడు మిగిలిపోయిన ద్రవ్యాలు ఉంటాయా?
అది తీసుకొని వచ్చి తర్వాత నేను ఇక మీ మెసేజెస్ చూస్తా, ఒకటి అయిపోయిన తర్వాత తీసుకొని మళ్ళీ రెండోది చూస్తాను అట్లా అండి.
వర్షిప్ టైంలో తీసుకోరు, చర్చ అయిపోయిన తర్వాత మిగిలిన డ్యూటీకి వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకుంటారు.
అవును అవునండి అయ్యగారు
ఇప్పుడు నాయన నాకు అర్థం కాలేదు, ఒక మాట వినండి.
చెప్
ఫలానా చర్చికి మీరు వెళ్ళి అక్కడ పాస్టర్ గారిని అడుగుతున్నారు కదా, ప్రభురాత్రి భోజన ద్రవ్యాలు కావాలి, ప్రభు శరీరం కావాలి అడుగుతున్నారు కదా, అక్కడే మోకరించి పాస్టర్ గారి ఆశీర్వాదంతో అవి తీసేసుకోండి. ఇంటికి తెచ్చి తీసుకోవడం ఎందుకు?
అంటే అక్కడ ఆ టైంలో అయిపోయి చర్చి అయిపోయిన తర్వాత టైంలో నాకు డ్యూటీకి వెళ్తున్నాను అయ్యగారు. ఆ తర్వాత వెళ్తున్నాను నేను చర్చి.
మీకు మీ మీ చేతికి ప్రభురాత్రి భోజన ద్రవ్యాలు ఇచ్చేవాళ్ళు ఎవరు చర్చిలో
సేవకులు ఉంటారు అయ్యగారు.
ఉంటారుగా, అక్కడే మోకరించి తీసేసుకోండి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వచ్చేయండి.
ఓకే అండి, ఓకే. అంటే అదే కొంచెం ఆ టైము.
తర్వాత వాక్యాలు ఎన్నని వినండి. అక్కడ ప్రభు సన్నిధిలో ఒక దైవజనుడు ఎవరో ఇస్తారుగా,
అవునవును,
ఆయన ఆశీర్వాదంతో తీసేసుకోండి. తర్వాత వచ్చి మన వాక్యం ఎంతైనా వినండి.
ఓకే. అదొకటను. రెండోది అయ్యగారు ఇంకొక ప్రశ్న.
చెప్పండి చెప్పండి చెప్పండి.
హలో, ఈ మధ్య నాకు ట్వంటీ నైన్ ఇయర్స్ అండి ఏజ్.
ఓకే,
ఒక మ్యాచ్ పెళ్లి చేసుకోవటానికి మ్యాచ్ కూడా ఒకటి చూశాను.
చాలా సంతోషం.
తర్వాత ఈ భోజనాలకి వెళ్ళబోయే టైంకి ఏం జరిగిందంటే, మా అమ్మ వాళ్ళ చెల్లెళ్ళ వాళ్ళ కొడుక్కి నేను చూసిన అమ్మాయి వాళ్ళ నాన్నగారు మేనమామ చుట్లు పెట్టారు. ఆయన కూతుర్ని నేను చూశాను. అది తర్వాత తెలిసింది నాకు, ఇట్లా సంగతి పలానా ఊరు అని చెప్తే మా చిన్నమ్మ వాళ్ళు తర్వాత చెప్పారు.
అంటే ఆ అమ్మాయి నాకు వరుసకి చెల్లెలు అట్లా అవుతుంది, మరి ఎట్లా అది ఇది అని అంటే అది ఒకసారి మీ సలహా తీసుకొని
ఇప్పుడు
చెప్పండి.
మీరు పెళ్లి చూపులు చూసిన అమ్మాయికి ఏమైంది? మీ మేనమామ
నేను పెళ్లి చూపులు చూసిన అమ్మాయి వాళ్ళ నాన్న వాళ్ళ కోడల్ని మా అన్నయ్యకి ఇచ్చాడు.
ఓహో, వాళ్ళ కోడల్ని మీ అన్నయ్యకి ఇచ్చాడా?
అవునవును, ఆయన కూతుర్ని నేను చూడటానికి వెళ్ళాను.
ఓహో, అయితే వరుసకేమో చెల్లెలు అవుతుంది.
అది అంటే అది ఫస్ట్ వెళ్ళి వచ్చేటప్పుడు తెలియలేదు, ఎందుకంటే మా అమ్మ వాళ్ళ చెల్లెలు వాళ్ళ కొడుకు ఆయన, అందువల్ల మనకు ఫస్ట్ వెళ్ళేటప్పుడు తెలియలేదు.
ఈ అమ్మాయి వాళ్ళ అక్క ఆల్రెడీ మీ అన్నయ్య మీ మామయ్య కొడుకు కొడుకు చేసేసుకున్నాడు.
మా చిన్నమ్మ కొడుకు అండి, మా చిన్నమ్మ కొడుకు అమ్మాయి అమ్మాయి వాళ్ళ నాన్న వాళ్ళ మేనకోడల్ని మా అన్నయ్య చేస్తున్నాడు.
ఇప్పుడు మీ అమ్మాయి వాళ్ళు నాన్న వాళ్ళు మేనకోడలు అంటే అమ్మాయి యొక్క వదిన వరుస అవుతుంది ఆమె.
అంతే అంతే కదా.
వదిన ఎవరు చేసుకున్నారు?
మా అన్నయ్య అంటే మా అమ్మకి ఇంకొక చెల్లెలు ఉంది, ఆ చెల్లెలు కొడుకు చేసుకున్నాడు, అంటే నాకు అన్నయ్య అవుతాడు వయసు
వదినను ఆమె వదిన, ఇప్పుడు అమ్మాయి యొక్క వదినను మీ అన్నయ్య చేసుకున్నాడు.
అవును అవును
మీ అన్నయ్య భార్యకు ఇప్పుడు ఏమో మరదలవుతుంది.
అవును అవును
మీ అన్నయ్య భార్యకు మరదలైతే అంటే మీ అన్నయ్యకు మరదలయ్యామె కావాలి, కానీ మీ అన్నయ్య భార్యకు మరదలైతే నీకు చెల్లి అవుతుంది.
అవునవును అట్లా వచ్చింది అయ్యగారు.
వరుస ఎదురొచ్చింది కాబట్టి మరి మానేయండి, ఏముంది మరి, ఇంక పిల్లలు లేరు ఆ లోకంలో.
అంటే అది ఒకటికి ఒకసారి వెళ్ళి చూసి వచ్చాము అట్లా.
చాలా నచ్చేసింది ఏంటి మీకు? చాలా నచ్చేసిందా అమ్మాయి?
నచ్చటం అంటే అట్లా కాదు అయ్యగారు, మాకు కొంచెం ఫైనాన్షియల్గా కొద్దిగా బాగాలేదు. అది కాక అమ్మాయి కూడా నాలాగే సచివాలయంలో పనిచేస్తుంది.
ఇప్పుడు ఎదురైతే ఒక మాట, ఈ రోజుల్లో ఇప్పుడు ఎదురుపడ్డ వరుసలు ఏదో చేసేసుకుంటున్నారు, పెద్ద ఇష్యూ ఏం కాదు, ఇమీడియట్గా రక్త సంబంధం అయితే ఏం కాదు కనుక ఇక మీరు అవన్నీ మర్చిపోయి చేసుకొని ఎక్కడిదక్కడే ఇప్పుడు ఇంతవరకే మన చుట్టరికం అనుకొని లైఫ్ అంతా గడిపేద్దాం అనుకుంటే చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. వాక్యానికి విరుద్ధం కాదు, చట్టానికి విరుద్ధం కాదు.
ఓకే
ఇప్పుడు నీ భార్య నీ ఒక ప్రపంచం, మీ అన్నయ్య భార్య ఆమె ఒక ప్రపంచం, అంతే. ఇక మిగతా అంతా బీరకాయ పీస్ అంతా మనకు అక్కర్లేదు. ఇది పెద్ద అభ్యంతరం ఏం కాదు.
ఓకే.
అయ్యగారు. అదే ఒకసారి మిమ్మల్ని అడిగి.
మరి చేసుకోవాలని మీకు ఇష్టం ఉంటే చేసేసుకోండి, దానికి బైబిల్ అడ్డం కాదు, చట్టం అడ్డం కాదు.
ఓకే అయ్యగారు, ఓకే అయ్యగారు, వందనాలు అయ్యగారు.
రైట్, వందనాలు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
Thanks అయ్యగారు, thank you అయ్యగారు.
Okay brother, right.